AP10 NEWS కి స్వాగతం. నేను సుబ్రత. కావలి పట్టణంలోని 51వ పోలింగ్ కేంద్రం వద్ద పంపిణీ చేస్తున్న ఓటర్ స్లిప్లలో గందరగోళం. ఓటర్లు తమ ఓటు స్లిప్పులు తీసుకోవడానికి వెళ్లి కంగు తిన్నారు. తమ ఓటు స్లిప్పులు ఎవరో తీసుకోవడంతో ఓటర్లు ఆందోళన చెందుతున్నారు. తమకు తెలియకుండా ఎలా ఇస్తారు అంటూ ఓటర్లు బూత్ లెవెల్ ఆఫీసర్ను అడగగా పొంతన లేకుండా వ్యంగ్యంగా సమాధానం చెప్పడంతో ఓటర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
రిక్వెస్ట్గా ఏంటంటే చెప్పమంటావా, సీరియల్ నెంబర్ ఇక్కడ స్లిప్లో రాసుకొని వస్తున్నారు జనాలు అర్జెంటుగా. రాసుకొని వస్తే అది ఇట్లా తిప్పుతుంటే కాగితము రెండవ పేరు కనపడితే ఇది మా వాళ్ళది, ఇది మా ఇంటి పక్కన అని చెప్పి
ఆ సంతకం ఇంకొకరి దగ్గర ఇంకేడైనా ఉందా? అతను ఒక్క దగ్గరే ఆ సంతకం ఉందా?
అది ఒక్కటే ఉండేది నాకు కాగితం, అదొకటే.
రిసీవింగ్ సంతకం అతను ఒక్కసారి లేదు.
రిక్వెస్ట్గా ఏంటంటే చెప్పమంటావా, సీరియల్ నెంబర్ ఇక్కడ స్లిప్లో రాసుకొని వస్తున్నారు జనాలు అర్జెంటుగా. రాసుకొని వస్తే అది ఇట్లా తిప్పుతుంటే కాగితము రెండవ పేరు కనపడితే ఇది మా వాళ్ళది, ఇది మా ఇంటి పక్కన అని చెప్పి
ఆ సంతకం ఇంకొకరి దగ్గర ఇంకేడైనా ఉందా? అతను ఒక్క దగ్గరే ఆ సంతకం ఉందా?
అది ఒక్కటే ఉండేది నాకు కాగితం, అదొకటే.
రిసీవింగ్ సంతకం అతను ఒక్కసారి లేదు.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.